BH FAST NEWS కి స్వాగతం. సంగారెడ్డి కంది మండలం చేర్యాల గ్రామంలో పనుల జాతరను ప్రారంభించిన TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పనుల జాతర రెండు వేల ఇరవై ఐదును చెర్యాల గ్రామంలో అధికారులు ప్రజాప్రతినిధులతో చైల్డ్ నూతన అంగన్వాడీ భవనానికి శంకుస్థాపన చేసిన TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెర్యాల ఆంజనేయులు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, మార్కెట్ కమిటీ చైర్మన్ రాంచందర్ నాయక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రఘుగౌడ్, మండల అధ్యక్షుడు మోతిలాల్ నాయక్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు శ్రీనివాస్, ఎంపీడీఓ శ్రీనివాస్, ఎంపీఓ మహేందర్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి సుధీర్ రెడ్డి మరియు కాంగ్రెస్ నాయకులు చిమ్మాపూర్ ప్రకాష్, వెంకట్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ
ఇక్కడ అన్న, ఇక్కడ. Right, okay.
ఇక్కడ ఇక్కడ. మేడం మోని మేడం మోని నిలబడండి. అక్క ఉండు. తీయించు వాళ్ళ అధ్యక్ష.
మహాపరమేశ్వరాం యస్యైవ నామరూపాభ్యో నమః. యా దేవీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే.
మోదీ
మాతా పరమేశ్వరణే శ్రీమన్మహా జగన్మాత జగదీశ్వరి జగదంబ శ్రీమన్మహా దుర్గాం దేవీ నమామ్యహం.
ఫోన్ మీ బంకి ఇట్లా మేము మాట్లాడుతున్నాం.
యస్యైవ నామరూపాభ్యో నమః. యా దేవీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే దేవి గౌరీ హరే శ్రావణమాసే చతుర్థ్యాం వాసరే శ్రీ మహాదుర్గా భవానీ మాత దేవత విష్ణుపత్ని ధీమహి.
సార్ అటు చీమలుంటే చూడు మహేష్. వెడల్ వెడల్పు
నూతన శస్య శ్రీ యజమానస్య నామధేయస్య జయప్రకాష్ రెడ్డి నామధేయస్యాం నిర్మలారెడ్డి నామధేయస్యాం భరత్సాయి రెడ్డి నామధేయస్యాం సహ కుటుంబానాం అస్మాకం అనుకోండి మేడం, అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర విజయావిరారోగ్య ఐశ్వర్యరస్తు సర్వం సదా పరమేశ్వరి జగన్మాత శ్రీ మహాగణపతి దేవత భూమాత దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు.
మోతీ ఎవరా సంచి ఉంటుంది తెలియదు.
అన్ని కొంచెం అందులో స్వీకరించండి మేడం ఒకసారి. ఓం అపవిత్రోపవిత్రాణాం పవిత్రోపవిత్రాణాం యత్మే పుండరీకాక్ష పుండరీకాక్ష సభ్యాం తరతుజే దేవం ప్రణమామ్యహం. భూదేభ్యో నమః. పసుపు కుంకుమ యోపా పుష్పం వేద పుష్పవాన్ ప్రజాపవాన్ భవతి ఆయతనం వేద ఆయతనమాన్ భవతి. పుష్పాంజలి పూజం సమర్పయామి. నమస్తే అస్తు సదా పరమేశ్వరణే. హిరణ్యవర్ణం మరణీం సువర్ణం రజతస్రజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావహ దామావాహ వెంకురుండి అవాహ జాతవేదో మిణపగామినీ యస్యాం హిరణ్మయమిందే రుద్రం దేవతం సదా శ్రీమన్మహాపరమేశ్వరణే నమో నమః. ఓం జాతవేదదాసనానమామా సోమామరాయతే నిదాహ శరవర్షాణి దుర్గాణి విశ్వం దేవే దురితాచనిం కరమలేశం జుష్టం దుర్గం దేవే శరణం నమః. విశ్వాణి దుర్గాణి శాంభవి త్రంబకే దేవి గౌరీ నారా.
వనస్పతే తైలరుత్యం గంధాఢ్యో గంధధూపామాఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదుదాం ధూపం దర్శయామి. ధూపదీపాంతరం మహా యః ఫలానీర్యామాఫలం మా పుష్పాణి చ పుష్పగంధై చ ప్రసుస్థానో ముచ్చందహసనా శ్రీరసుశోమస్తు సర్వం సదా పరమేశ్వరణే నమో నమః. శ్రీ మహాగణపతి దేవతానుగ్రహ ప్రీత్యర్థ ఓంకారణే శ్రీంకారణే శ్రీమత్రామధోభవనం యజమానస్యాది ఏకదవిపహారతి ఏకదవియజమానస్య హారతి సదా పరమేశ్వరణే నమో నమః.
సినిమాలు బాగున్నాయరా సినిమాలు.
భూమాత దేవతాభ్యో నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
సూపర్ వస్తుంది.
ఏవం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవత శ్రీమన్మహాగణపతి దేవత భూమాత దేవత నమస్కరోమి. సర్వం శ్రీరసుశోమస్తు. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. సర్వే జనో సుఖినో భవంతు. ఏవం శ్రీ మహాకాళి కొట్టండి కొబ్బరికాయలు.
చలో చలో చలో.
ఇట్లా కొట్టాలి.
సెంటర్లో కొట్టాలి.
అది ఇటు బందుకు అది అది కొబ్బరికాయ ఏపీ సార్.
అల్లా.
పూలు వేయు, పువ్వులు వేయు మంచిగా.
మహేంద్ర సార్.
నీ ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం మన. పూల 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 అది
ఒక్క నిమిషం మొత్తం
గడపార పార.
వాటర్ గ్లాస్ వాటర్
తొట్టెలు పట్టి పలిగింది. ఎవరిని తీసుకో కొబ్బరికాయలు ఎన్ని కొట్టినా కానీ
మేడం రండి.
అది కరెక్ట్ కొట్టకపోతే చెయ్యి ఎందుకు తొట్టెలు రగానే వెళ్ళాం.
రగాన రగాన కూడా సార్.
బ్లాక్ అధ్యక్ష అయితే తాతం దెబ్బకు పటారు పడుతుంది.
రగన రగన ఏసయ్య అది.
అట్లా ఉండాలి. ఎట్లుంటుంది అధ్యక్షులు?
Very good, super super super.
Okay.
ఏం తీసుకుందాం ఇట్లా?
ఆడ తీసుకుంటాం జర కొబ్బరికాయ. ఇది గడపర పడతారా?
బ్యానర్ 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 అదే ఉంటుంది, అదే మరి.
అదే గ్రూప్ ఫోటో. గడపర పడతారా? అదే అదే గ్రూప్ ఫోటో. ఇందా ఇటే చేయాలి వెళ్తుంది.
ఇటు పక్కన చేయ అన్న. తూర్పు సార్. ఏపీఓ సార్, ఏపీఓ గారు ఇట్లా రండి, అక్కడ
సహస్రశీర్షం పురుషాం సహస్రాక్షం
ఇక్కడ ఇక్కడ ఒకరా.
వెళ్ళండి. ఏపీఓ
పురుషం ఏవేదకం యద్భూతమిచ్చ పృథివ్యాం. నూతన గృహదేవత నూతన దేవత పూజాంతరం భూమాత దేవత పూజాంతరం
సీను పారట్టుకో.
సర్వం పరమేశ్వరార్పణమస్తు.
అందరు చేయబట్టుకొని అందరు ఇక్కడ చూడు ఫోటో కోసం మొత్తం తీ group.
అదే okay okay ready, thank you. ఓకేనా?
పిచ్చేసులో పడితే ఆఫీస్ ఈడీ సార్.
दोनों भी लाए भैया।
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికి మరి పనుల జాతర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో కానిస్ సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో చేర్యాల గ్రామంలో మరి భవన పూజ చేయడం జరిగింది, అంగన్వాడీ భవనం. ఈ కార్యక్రమానికి చేసిన ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు, మరి అధికారులు, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారు, బ్లాక్ ప్రెసిడెంట్ రఘు గారు, మండల ప్రెసిడెంట్ మోతీలాల్ గారు, మార్కెట్ చైర్మన్ రామచంద్ర గారు, మరి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మరి విలేజ్ కమిటీ, విలేజ్ పెద్దలు, మరి ఇక్కడ ఇచ్చేసిన హెడ్ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, మరి వివిధ గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తూ, మరి సంవత్సరంన్నర అయిపోగానే ప్రతి విషయం కూడా ప్రజల మధ్యలో ఉండి ప్రజల కోసం చేస్తున్న ప్రభుత్వంగా మరి పనులు చేస్తుంది. ముఖ్యమంత్రి గారు పదవి ఎక్కగానే చెప్పింది, ఇది ప్రజాపాలన, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం ఇది, ప్రజలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి సమస్యను కూడా నెరవేరుస్తాం. మరి అంగన్వాడీ స్కూలు ఇది చాలా పెద్ద విలేజ్, మరి అంగన్వాడీ స్కూల్ ఇబ్బందిగా ఉంది కాబట్టి ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి ఇదే విధంగా అన్ని మండలాల్లో కూడా పంచాయతీరాజ్ అంగన్వాడీ బిల్డింగ్లు ఈరోజు చేయడం జరుగుతుంది. అలాగే నీటి సమస్య కూడా చూడమని చెప్పడం జరిగింది. మన మంత్రివర్యులు సీతక్క గారి ఆదేశాల మేరకు మరి ఆ పనులు కూడా మరి ప్రజల మధ్యలో తీసుకెళ్ళడం, సమస్యలు నెరవేర్చడానికి అధికారులతో సహా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రజలకి చెప్పాల్సింది ఏం లేదు, అన్నీ తెలిసినాయే. ప్రతిదీ ఏ విధంగా ఆరు గ్యారంటీలు ఎలక్షన్ కాకముందు ఏవి ఇచ్చిందో అది చేసుకుంటూ అన మళ్ళీ ఇవి కూడా ఎక్స్ట్రా కూడా ప్రజలకి ఉన్న సమస్యలు నెరవేర్చడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. మరి ప్రజల తరపున జిల్లా వ్యాప్తంగా ప్రజల తరపున నేను ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీతక్కకి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అంగన్వాడీ స్కూళ్ళల్లో మంచి యూనిఫామ్ అంటే ఎప్పుడు ఏ విధంగా ఉండేది కానీ ఈసారి స్పెషల్గా మరి యూనిఫామ్లు ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా ఫుడ్ కూడా మరి మంచి పౌష్టికాహారం ఇవ్వడం జరుగుతుంది. మరి ఎక్కడ కూడా ఇది కాకుండా మరి అన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తున్న ఈ ప్రభుత్వం మరి ప్రజలందరికీ అందుబాటులో ఉన్న ప్రభుత్వం అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.